Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా రేపటి నుండి రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. అలాగే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటి విడతకు సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఏ రైతులైతే మీ యొక్క ఖాతాలను ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నారో వారి ఖాతాలలో మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా బ్యాంకు ఖాతాకు పట్టాదారు పాస్బుక్కు లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలా రెండు అనుసంధానం చేసుకుని ఉంటేనే మొదటగా కౌలు రైతులు కాకుండా సొంత భూమి సాగు చేసుకునే రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపింది. అదేవిధంగా ఈ క్రాఫ్ అనేది కూడా మీరు ఏ పంట వేశారు అనేది కూడా ఈ క్రాఫ్ అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలి. ఎన్ని ఎకరాల్లో ఎన్ని పంటలు వేశారు అనేది కూడా ఈ క్రాఫ్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా సీడింగ్ చేసుకోవాలి. ఆధార్ సీడింగ్ చేస్తేనే మీ ఖాతాలో కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి జమ అవడం జరుగుతుంది. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఈ డబ్బులు అనేది కూడా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.